నమస్తే, నేను మీ సుబ్బు. మనం ఈరోజు హనుమాన్ పాలెంలో మనం నిమ్మ తోటలో ఉన్నాం. రైతు మన బసవయ్య గారితో ఉన్నాం. ఆయన నిమ్మ తోట వేసి దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు అయిందని చెప్తున్నారు. దాంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, అసలు నిమ్మ తోట వేసే వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇస్తారు, ఎలాంటి సలహాలు ఇస్తారు అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన raitu nestham family channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే బసవయ్య గారు,
నమస్తే.
ఎన్నాళ్ళు అవుతుందండి మీరు తోట వేసి?
ఒక పాతిక సంవత్సరాలు అవుతుందండి.
పాతికేళ్ళు అవుతుందా? మొక్క ఎక్కడ నర్సరీలో కొనుక్కొచ్చారా లేదంటే
కడే నుంచి తీసుకొచ్చామండి.
కడియంలో తీసుకొచ్చారు?
రాజమండ్రి సైడు కడే అంటారే, అక్కడ తీసుకొచ్చాం. అప్పుడైతే ఒక వంద
ఎకరానికి ఎన్ని మొక్కలు వేశారు?
ఎకరానికి వంద మొక్కలు వేసాం.
ఎకరానికి వంద మొక్కలు.
తొంభై ఆరు కేజీలు ఆరు కేజీలు తొంభై తొంభై మొక్కలు వేసుకోండి.
ఎంతెంత వేయడం పెట్టారండి?
ఆరు కేజీ ఎడ ఎడం రెండు పక్కల ఆరు కేజీలు ఆరు కేజీలు ఆరు కేజీలు ఆరు కేజీలు వేసాం.
ఆరు గల ఆరు గజాలు ఆరు గజాలు పెట్టారు. మొత్తం మీకు తెచ్చిన మొక్కలన్నీ బతికినాయా?
కొన్ని పోనీయండి, ఒక పది మొక్కలు కానీ ఎనిమిది మొక్కలు కానీ పోనీయి. మళ్ళీ గబికిని మళ్ళీ వాటిని మరీ సంవత్సరం మళ్ళీ వేసుకున్నాం, కలిసి వచ్చినాయి.
వంద మొక్కల్లో పది మొక్కలు పోయినాయి.
అది అది ఆ మొక్క మళ్ళీ పోయింది అనుకోండి, అది అట్లా వేసుకుంటున్నాం. అది అట్లా
ఓకే, ఏదన్నా మొక్క పాడైనా కూడా కొత్త మొక్క నాటుతున్నారు.
కొత్త మొక్క ఇది చచ్చిపోతుంది అనుకుంటా ఎండి కంపేసి దాన్ని నరికేసి మంచి మొక్క నాటుకుంటున్నాం. ఇప్పుడైతే మాత్రం వంద రూపాయలకు వస్తుందండి మొక్క.
మీకు నాటిన దగ్గర నుంచి ఎరువులు ఏమన్నా వేస్తారా?
ఎరువులు వేస్తామండి, డిఏపి వేస్తాం, పిండి వేస్తాం, మామూలుగా యూరియా వేస్తాం, యా పిండి కూడా వేస్తుంటాం అప్పుడప్పుడు.
ఏం వేస్తారండి?
పై మందులు మాత్రం మేము చాలా తక్కువ కొడతాం, పురుగు మందులు. అది మా పరిస్థితి.
పురుగు పడిద్దండి దీనికి?
పడిద్దండి. అది ఈ మెత్తటి ఎగురు వచ్చిద్ది ఎప్పుడన్నా, దానికి ఓ కొట్టేసిద్దండి. ఈ ఇక్కడ ఉంటుందండి, అది కొట్టేసిద్దండి.
ఓకే. పురుగు మందులు కొడతారు.
మేమైతే తక్కువ కొడతాం కానీ కొంతమంది కొడుతున్నారండి. మరి మాకు ఈ సంవత్సరం మాత్రం కాపు పూర్తిగా దండకు వచ్చేసింది.
కాపు దండగే.
కూలి చాలతలా కాయలు లేవు అసలు. ఆ ఎండి పూలు రాకూడదండి. అది ఇప్పుడే అది ఒక తెగులే వచ్చిందండి ఈ సంవత్సరం.
ఎందుకని ఏమన్నా తెగుళ్ళు వస్తున్నాయా లేదంటే?
మరి మొన్న మొన్న రెండు నెలల కింద వాన గురించి చూడడం మా తోటలో, ఆ వాన మాత్రం మాకు బాగా దెబ్బ కొట్టింది.
ఆ వర్షం మూలంగా తెగుళ్ళు వచ్చినాయి.
అప్పుడు విపరీతంగా పూత పడింది, అసలు ఆ పిండే లేకుండా పోయిందండి మాకు. అది
ఇప్పుడు మామూలుగా దానికి ఏమన్నా మందు కొడితే ఏమన్నా పని అవుతుందేమో లేదా?
అని మేము మందులు ఎక్కడ ఆలోచించలేదండి. పని అయ్యిద్ది అంటున్నారు కానీ మేమైతే కొట్ల.
ఇప్పుడు పురుగు మందు షాపుల్లో మీరు అడిగారు అనుకోండి, ఆ ఈ పలానా తెగులు అని చెప్తే దానికి ఏదన్నా మందులు ఇస్తే దానికి మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంటుంది కదా, మీరు వదిలేయటం కన్నా కూడా.
ఉంటుందిగా, ఉంటుంది. కొంతమంది రైతులు తిప్పలు పడలేకనండి ఇవన్నీ పెట్టి పెట్టి కింద పెట్టాలి పైన పెట్టాల్సి వచ్చేవరకే తేడా పడిపోతున్నారండి.
సంవత్సరానికి దీనికి ఎరువులు కానీ పై మందులు కానీ ఎంత ఖర్చు వస్తుంది?
నలభై ఏళ్ళు లోపు ముప్పై ఐదు ఏళ్ళు పైన వస్తాయండి.
ముప్పై ఐదు వేలు ఖర్చు అవుతుంది. కాపు ఎన్నాళ్ళకి వస్తుంది?
కాప రెండు మూడు కాపులకి వస్తున్నాయి కదండి. అది నమర్లో పూస్తే రేపు ఇంకో నెలలో కాపులు వచ్చేసినాయి కదా, కాత కోతకు వస్తున్నాయి కదా పిందె, అదే ఆ పిందె
అంటే సంవత్సరంలో మూడు కాపులు వస్తాయా?
మూడు కాపులు వస్తాయి, మూడు కాపులు వస్తాయి.
మూడు కాపులు వస్తాయి.
ఇట్లా మూడు కాపుల్లో ఈ కాపుకే డబ్బులు వచ్చేది. ఇప్పుడు ఇప్పుడు అవన్నీ కింద రాలిపోని లేకపోతే కూలి కింద పోని వాటికే సరిపోతాయి.
వేసవకాలం వచ్చే కాపుకి
ఇంత ముందలు వచ్చినాయి అని ఇప్పుడు వచ్చే మాత్రం మిగిలితే ఎంత అన్నారు.
మిగులుతాయి. ట్రిప్కి ఎంత వస్తాయండి మీకు? అంటే సీజన్కి, అంటే మూడు నెలల మూడు నెలలకు సీజన్ అంటున్నారు కదా, సీజన్కి ఎంత వస్తాయి అంటారు?
ఈ సీజన్ అయితే మాత్రం బాగా కాస్తే మాత్రం రెండు లక్షలు కూడా వస్తాయి, లేకపోతే లక్షే వస్తాయి ఒకటికి. ఈ సంవత్సరం మాకు రావండి, ఒక లక్ష వస్తాయి.
ఎట్లుంటే ఓ లక్ష వస్తాయి.
ఇది అది వంద రూపాయలు ఎనభై రూపాయలు తక్కువ అమ్మితే ఇది ఒక్కొక్క కిలో
బాగా కాసిన నాలుగైదు రెండు లక్షలు వస్తాయి. కిలో కిలో వంద రూపాయలు ఉండాలి.
ఉండాలి, అప్పుడు వస్తాయి.
కిలో కంటే ఎన్ని కాయలు వస్తాయండి?
ఒక ఇరవై ఇరవై రెండు అట్లా వస్తాయండి.
అంత రేట్ ఉండదు కదా మామూలుగా. మీకు డజన్ వచ్చేసేపటికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అమ్ముతూ ఉంటారు. కిలో వంద రూపాయలు అంటే అంత రేట్ రాదు కదా.
మార్కెట్లోనా? మార్కెట్లో ఉంది కదండి ఇవాళ మన మార్కెట్లో ఎనభై రూపాయలు ఉండి.
అంటే ఎప్పుడో ఒకసారి ఉంటది.
అప్పుడు ఉండవు. అంత ముందల కిలో పది రూపాయలు ఉంటే పద్దెనిమిది రూపాయలు అట్లా ఉంటాయి. అట్లా ఆ సీజన్కి ఏం రావండి. ఒక్కోసారి అసలు మేము వదిలేస్తామండి కాయలు, ఈ ఏరి కూలి రాక వదిలేస్తాం,
అంటే మీరు కొయ్యరా, రాలిపోయి తీస్తారా లేదంటే కోస్తారా?
తీస్తాం, తీసి ఏడికి తీసుకెళ్ళాలి, తెనాలి తీసుకెళ్ళాలి మేము అమ్మాలంటే. మరి మా ఖర్చులు రావట్లా. బత్తాకాయలుగా దొరకవు, బత్తాకాయలుగా దొరకవు కదండి.
ఓకే.
అవి మరి వంద నూట యాభై రెండు వందలు తీసుకెళ్తే మాకేం ఖర్చులు కట్టేవాడు. కొంతమంది చేయలేక వాటిని ఏడే చేయలేని వదిలేస్తాం. అది
ఇప్పుడు లోకల్లో మీరు ఏదన్నా చిన్న చిన్న షాపులకి వేసుకోవడం అలాంటివి చేసుకుంటే మీకు
ఇప్పుడు ఇప్పుడైతే కొంటారు కానీ ఇంత ముందర కొనరండి వాళ్ళు, అట్లా కొనేవాళ్ళు లేరు. ఇప్పుడు కొంటారు, కాయ రెండు రూపాయలకి అడిగి కొంటారు, షాపులకి అడిగి ఎత్తుకెళ్తే. అదే సోడా బండ్లు అంటే అలాంటి అది
ఇప్పుడు నిమ్మ తోట ఎలా ఉండిద్ది అంటారు? మామూలుగా మిగతా పంటలతో పోల్చుకుంటే నిమ్మ తోట వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు కానీ అదేనండి, ఈ ఎండు కంప శుభ్రం చేయాలి. చేను ఎప్పుడు ఇలా ఉండాలండి, ఇట్లా కలుపు లేకుండా ఉండాలి.
ఓకే.
ఈ కలుపు ముందు కొడుతున్నా అది కూడా కొట్టకూడదు, చాలా తక్కువ కొట్టాలండి దాన్ని. అది దానివల్ల కూడా దెబ్బ కొడుతుంది తోటని.
ఓకే. మనం ఒకసారి నిమ్మ తోట నాటాం అనుకోండి, అది ఎన్నాళ్ళ దాకా ఉంటుంది మన కాపు తీసుకోవచ్చు దాని నుంచి?
ఒక యాభై సంవత్సరాల వరకు ఉంటుందండి.
యాభై సంవత్సరాల పాటు కాపు తీసుకోవచ్చు.
తీసుకో ఈ ఉండవు, మళ్ళీ నాటాలి. ఈ మనం కాపాలే తోట తీసి వేయలేమనే దానికోసమే కానీ నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఉంటుంది. కానీ అలా మొక్కలు నాటుకోవాలి. మళ్ళీ
మళ్ళీ కాపు వస్తుందా? ఇప్పుడు నలభై యాభై సంవత్సరాలు ఉండిద్ది అని చెప్తున్నారు కదా, మీరు కాపు తీసుకోవాలంటే మళ్ళీ కొమ్మలు ఏమైనా కట్ చేస్తారా లేదంటే?
కడు చేసేస్తాం, ఎండుకొమ్మ అంతా కడు చేస్తాం. ఎండుకొమ్మ అంతా ఇప్పుడు కడు చేసి అటు బూడి చేసి మొదల కాడికి శుభ్రం చేస్తాం చేను. ఎందుకు చేస్తామంటే ఈ కాయలు బొయ్యలు కోసుకున్నప్పుడు ఏరటానికి ముళ్ళు గుచ్చుకోకుండా ఉంటాయి అన్నమాట. దానికోసం
తోట ఎత్తే కనీసం పాతిక ముప్పై సంవత్సరాలు తీసుకోవచ్చు.
పాతి ముప్పై సంవత్సరాలు గ్యారెంటీ అండి.
ముప్పై సంవత్సరాల పాటు మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపు తీసుకోవచ్చు.
వచ్చి కాపు తీసుకోవచ్చు. ఆ తర్వాత కాడి నుంచి చెట్లు చచ్చిపోవడం, ఎల్లడి పడిపోవడం అట్లా జరుగుతాయండి. అది
మీకు ఫస్ట్ మొక్క నాటడానికి కానీ దీనికి కానీ పెట్టుబడి అవుతుంది.
పెట్టుబడి
తర్వాత నుంచి పెద్ద ఖర్చు ఏమి ఉండదు.
పెట్టుబడి అంటే మొక్క నాటినప్పుడు ఒక రెండు సంవత్సరాల వరకు ఏదన్నా పండించుకోవచ్చు అండి. పలసగా అరటి మొక్కలు వేసుకోవచ్చు, అంతర పంట వేసుకోవచ్చు, అరట్లు వేసుకోవచ్చు, ఏమో చిన్న చిన్న కూరగాయలు పండించుకునే వాళ్ళు పండించుకోవచ్చు చేయగలిగితే.
అంటే దాంట్లో అంతర పంట వేసుకోవచ్చు అంటారా? ఏమేస్తారండి?
ముఖ్యంగా అరటి మొక్కలు వేసుకోవచ్చు అండి. ఆరు కేజీలు ఆరు కేజీలు ఖాళీ వస్తుంది కదా, ఆడ మొక్క వేసుకుంటే ఎకరానికి ఒక రెండు వందల మొక్కలన్నా పడతాయి. ఆ రెండు వందల మొక్కల్లో ఎంత కొంత పలసాయం వచ్చింది. అవి రెండు సంవత్సరాలు గ్యారెంటీ.
ఓకే.
ఆ తర్వాత తీసేయాలండి.
అక్కడి నుంచి ఎందుకని ఇది పెరుగుతుందా? కం
ఇది పెరిగితే కంప ఈ అరచెట్లు పెరిగిపోతే అరచెట్లు ఉంటే ఇన్నేడ నిమ్మలు కావండి.
కావు.
అది
వేరే ఏమన్నా వేసుకోవచ్చా కూరగాయలు లాంటివి?
కూరగాయలు ఏమైనా వంగలంటే టమాటాలంటే అలాంటివి వేసుకోవచ్చు. మరి నీళ్ళు కడుతుండాలి కదా మనం, నీళ్ళు కట్టకపోతే తోట బతకదు కదా అట్లా.
అవును.
అందుకు
ఓకే. సంవత్సరం మొత్తం మీద లక్ష రూపాయలు అన్నా మిగులుతాయి, ఖర్చులు పోను.
లక్ష రూపాయలు మిగిలితే ఖర్చులు బాను. కానీ కాయాలండి, చెట్లు కాయందే మిగలవు.
కాస్తే ఎంత వస్తాయి? బాగా కాస్తే
ఎకరానికి రెండు లక్షల వాళ్ళు ఉండారు, ఇంకా పదివేలు అటు ఇటుగా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
బాగా కాస్తే రెండు లక్షల రూపాయలు వస్తుంది.
ఆ రెండు లక్షలు వస్తాయి. యాభై ఏళ్ళు కొన్ని రెండు లక్ష యాభై ఏళ్ళు కూడా మిగిలిన వాళ్ళు ఉన్నారు.
ఇక మీకు పెట్టుబడితో పని లేదు కాబట్టి తోట ఇలానే వండిస్తారు.
అట్లాగే అదే పోయి పోయిన మొక్కలు అలాగే వేసుకుంటామండి.
పోయిన మొక్కల్లో వేసుకుని మళ్ళీ దాన్ని కాపాడుకుంటా ఉంటారు.
అట్లాగే అది మా పని.
మీరు కోయటానికి దీనికి కూలీలకి ఖర్చు ఎలా ఉంటది?
బత్త బత్తా కోస్తే రెండు వందలు కోస్తున్నారండి కూలి వాళ్ళు. మేము కూలీలు పెట్టి కోపిస్తే కూడా అంతే పడుతుంది, పది రూపాయలు అటు ఇటుగా. మా ఒత్తిడిని బట్టి కూలి వాళ్ళు దొరకపోతే మేము రెండు వందల యాభై రూపాయలు కూడా ఇచ్చి కోపించుకుంటాం. ఎందుకంటే
అంటే బస్తాల లెక్కనండి, కూలి లెక్క ఉంటుందా మీకు?
కూలి లెక్క ఉంది, బత్తాల లెక్క ఉంది. బత్తా కోస్తే సీజన్లో అయితే బత్తా రెండు వందలు కాస్తారు, బాగా ఫుల్గా కాయ ఉంటే ఎంతసేపు కోయరు. మరి తక్కువలో ఉండయి అనుకో కూలికి వస్తామంటారు. కాంట్రాక్టర్ రారు అప్పుడు, అంతే కాంట్రాక్ట్.
కాయలు తక్కువ ఉంటే కూలికి వస్తారు, ఎక్కువ ఉంటే కాంట్రాక్ట్ అంటారు.
ఎందుకంటే నాలుగు చెట్లు చుట్టూ కోసేస్తే బత్త అయిపోద్ది.
ఓకే.
ఈ కానీ ఇప్పుడు మాత్రం కాదు, లేవు.
బస్తా అంటే ఎన్ని కేజీలు వస్తుందండి?
యాభై
యాభై కేజీలకి ఒక రెండు వందల రూపాయలు కూలి తీసుకుంటారు.
వాళ్ళు కాయలు బాగుంటే ఒక మనిషి రెండు బత్తాలు కొయ్యొచ్చు. పోతారు, ఎడ పోతారు, బొడియాలు కొడతారు, బత్తాలు పోతారు చక్కగా. ఇవాళ మార్కెట్ రేట్ ఉంది కొయ్యాలనుకున్నాం అనుకో, మరి అక్కడ ఒప్పుకున్నాక అది అయినాక వస్తామంటారు. ఏది పసుపు ఏంది, జొన్న ఏంది, మొక్కజొన్న ఏంది, ఇట్లాంటివన్నీ ఉంటాయి మా ఊళ్ళో. అది
ఇప్పుడు మిగతా పంటలతో పోల్చుకుంటే నిమ్మ తోట ఎలా ఉండిద్ది అంటారు? పర్లేదంటారా లేదంటే?
పర్లేదులే ఓ రకంగా
నిమ్మ తోట వేసుకోవచ్చు అంటారా? ఓకే. మీరు మీకు ఎన్నాళ్ళ నుంచి అనుభవం ఉంది దీంట్లో? మీకు
నేను ముప్పై సంవత్సరాల మట్టి చేస్తున్నాను.
ముప్పై సంవత్సరాల నుంచి నిమ్మ తోట అనుభవం ఉంది. బాగా తీవ్రమైన తెగుళ్ళు ఏమైనా ఎదుర్కొన్నారా ఇన్ని సంవత్సరాల్లో?
నేను ఆ చెట్టు వదిలేసి తీసేసి మళ్ళీ వేస్తున్నామండి. సాందం మొదలతో కూడా తీసేసి అక్కడ పోయిన కాడ మళ్ళీ చేసుకుంటాం.
అదే అంటే తెగుళ్ళు వచ్చేసి కాయకుండా పోయిన ఏమన్నా అంటే మీకు ఏమన్నా అనుభవాలు ఉంటే, దాదాపు పాతి ముప్పై సంవత్సరాలు అంటే మీకు బాగా అనుభవం ఉండి ఉంటది నిమ్మ తోటలో.
అట్టగే
అవి ఏమన్నా మన రైతులకి ఏమన్నా చెప్తే మీరు దాన్ని, అంటే కొత్తగా నిమ్మ తోటలు వేసే వాళ్ళకి మీ అనుభవాలు వాళ్ళకి పనికి వస్తాయి.
మేము ఆ చెట్టు తీసేసి దాన్ని మొక్కలు వేసుకోవడమేనండి. మేము అంతకంటే చేయగలిగింది లేదు. ముందు కొట్టినా మాకేం ఆగల. మంచి మొక్క వేసుకోవడమేనండి. మనం ఆ రాజమండ్రి నుంచి తీసుకొచ్చుకొని మంచి మొక్కలను మళ్ళీ నాటుకోవటమే. ఈ చెట్టు శుభ్రంగా తీసేయడమే, ఎండు కంప వేసిపోద్ది, పనికిరాదు.
ఓకే.
ఈ ఈ తోట కూడా ఒక కొమ్మ పచ్చకుంటే ఒక కొమ్మ ఎండిపోద్ది, అట్టా వచ్చిద్ది మళ్ళీ. అట్టా అడిగి ఉండయి కూడా ఇంకా అవన్నీ చూపించాలండి.
అదే అదే తెగుళ్ళు ఇవన్నీ ఉన్న తట్టుకుని ఎదుర్కొన్నా కూడా రైతుకి ఏమి నష్టం లేదంటారు, ఇబ్బంది ఏం లేదు, వేసుకోవచ్చు.
మేము తట్టుకుని వస్తేనే అది నష్టం లేదు. ఇక దాన్ని తీసేయటమే. ఆ చెట్టు నరికేసి ఇంకో మొక్క వేసుకోవడం, ఆడ ఆడయ్యి ఆడయ్యి ఇంకో గజం అటు ఇటు వేసుకో.
ఓకే, పోయిన మొక్క దగ్గర ఇంకో మొక్క వేసుకోవచ్చు. ఓకే,
అది అట్లా మా పని.
ఓకే, ఇదండి మన రైతు బసవి గారు చెప్తున్నారు. ఫస్ట్ మొక్క నాటిన దగ్గర నుంచి రెండు సంవత్సరాల పాటు దాంట్లో అంతర పంటగా అరటి, పసుపు అలాంటివి వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇంకో రెండు సంవత్సరాలు కూరగాయలు లాంటివి వేసుకోవచ్చు అని చెప్తున్నారు. నాటిన దగ్గర నుంచి నాలుగు సంవత్సరాలు మనకి కాపుకొచ్చేస్తుంది.
కాపు కాపుకొచ్చింది.
ఈ లోపు మనం అంతర పంటలు వేసుకోవచ్చు. నాలుగు సంవత్సరాల నుంచి మనకి నిమ్మ తోట నుంచి కాపు తీసుకోవచ్చు. రైతులకైతే ఎలాంటి నష్టం ఉండదని చెప్తున్నారు. కాపు బాగుంటే సంవత్సరానికి రెండు లక్షల రూపాయల వరకే ఆదాయం తీసుకోవచ్చు అని చెప్తున్నారు. కొంచెం అటు ఇటు ఉన్నా కూడా దాదాపుగా లక్షన్నర రూపాయ ఆదాయానికి ఏం తక్కువ రాదని చెప్తున్నారు. అంటే ఖర్చులన్నీ పోను లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు మిగులుతాయని మన రైతు బసవయ్య గారు చెప్తున్నారు. నిమ్మ తోటలో మంచి ఆదాయం ఉంది. రైతులకు కూడా పెద్ద ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఎరువులు కూడా తక్కువ పడతాయి, పైపు పురుగు మందులు కూడా తక్కువే పడతాయి. దాంట్లో ఖర్చు కూడా పెట్టాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన raitu nestham family channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. నమస్తే అండి.
నమస్తే.